అదెలా ఉంచండి. ఒక అమ్మాయి కోసం వాళ్ళ చుట్టాలింట్లో చొరబడి గొడవ చేశారని ఎఫ్ఐఆర్ ఉంది, అదేంటి సమాజ సేవ?
అది జోడించబడిన కేసే your honour. దానికి సంబంధించిన వాళ్ళు ఇక్కడ ఉన్నారు. మీరు గనక అనుమతిస్తే ఆ అమ్మాయిని ఇక్కడికి పిలిచి
ఆవిడని విచారించాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఆవిడకి ఈ కేసుకి ఏ సంబంధం లేదు. ఇది కాకుండా ఆయిల్ కంపెనీ ఫ్రాడ్ చేసిందని నిరూపించడానికి మీ దగ్గర ఇంకేమైనా ఆధారాలు ఉన్నాయా?
ఓ వారం రోజులు గడివిస్తే మేము కోర్టులో సబ్మిట్ చేస్తాం your honour.
Mister Madhavayya, పోలీసులచే నేరం ఆరోపించబడ్డ ఒక క్రిమినల్ని మీరు అనవసరంగా హీరోగా ప్రొజెక్ట్ చేయకండి.
అయ్యా, నాకు న్యాయం దొరుకుతుందని వచ్చాను. ఈ కోర్టులో నాకు న్యాయం దొరకపోయినా పర్వాలా, ఈ దరిద్రులు రాసిచ్చిన పేపర్లు చదివి నా బావ మీద నేరస్తుడు అన్న ముద్ర వేయకండి. చట్ట ప్రకారం బతకడం ఈలవుద్దేమో, చట్ట ప్రకారం సావడం ఈలవుదా?
సైలెన్స్! ఆవిడ్ని వదలండి, ఆవిడ్ని మాట్లాడనివ్వండి.
చెప్పండి అమ్మా.
అయ్యా, నా మొగుడు చనిపోయాడని ఏళ్లతో చెప్పి పది నెలలు అవుతుంది. సాకులతో కాలం గడిపేశారే గాని ఇంతవరకు ఏ ఒక్కళ్ళు ఏమీ చేయలేదయ్యా. నాకు అది కావాలి ఇది కావాలి అంటూ నేను గవర్నమెంట్ ఆఫీసుల చుట్టూ తిరగలేదయ్యా. నా మొగుడిని నాకు ఇప్పిస్తే చాలు, నేను ఇంకేమీ అడగను.
Judgement reserved. శ్రీమతి సీతాలు ఇచ్చిన కేసు ఆధారంగా న్యాయస్థానం చేపట్టిన పలు ఘట్టాల విచారణలు మరియు పోలీసు శాఖ ప్రభుత్వం దాఖలు చేసిన పిటిషన్లను క్షుణ్ణంగా పరిశీలించాక Ranasingam అనే వ్యక్తి అందరిలాగా ఈ దేశంలో ఒక మామూలు పౌరుల్లా లేకుండా చట్టాన్ని అతిక్రమించి ప్రభుత్వ వ్యతిరేక చర్యల్లో పలుసార్లు పాల్గొన్నారని మనకీ సందర్భంగా తెలియవచ్చింది. ఇటువంటి ఒక వ్యక్తి విదేశాలకు ఉద్యోగానికి వెళ్ళిన తరువాత అక్కడ ఎలా ప్రవర్తించి ఉంటారని ప్రభుత్వం మనకు ఇచ్చిన సూచనలతో మనం చాలా స్పష్టంగా అర్థం చేసుకోగలుగుతున్నాం. పైగా పిటిషనర్ పేర్కొన్నట్టు ఆ ఆయిల్ కంపెనీలో యాక్సిడెంట్ జరిగిందని ఆధారపూర్వకంగా నిరూపణ కాలేదు. పైగా శ్రీ Ranasingam మృతదేహాన్ని ఇండియాకి తీసుకొచ్చే కేసులో జిల్లా కలెక్టర్ స్వయంగా ఇక్కడికి వచ్చి ఇచ్చిన వాంగ్మూలాన్ని స్వీకరించి ఈ న్యాయస్థానం ఇరు దేశాల ప్రభుత్వాల ప్రమేయం ఇందులో ఉన్నందువల్ల తదుపరి తీసుకోవలసిన చర్యలకు పిటిషనర్ ఆయా ప్రభుత్వ అధికారుల్ని సంప్రదించవలసిందిగా ఈ న్యాయస్థానం సూచిస్తోంది. పైన పేర్కొనబడిన కారణాల వల్ల పిటిషనర్ కోరికను నిరాకరించి ఈ న్యాయస్థానం ఈ కేసుని కొట్టివేస్తోంది.
సార్, నా సమస్యకింతవరకు పరిష్కారం చెప్పలేదుగా. మీరు పరిష్కారం చెప్పేంతవరకు ప్రతి అడవి ఇలాగే తగలబడుతుంది. సీత అగ్నిప్రవేశాన్ని ఎవరూ చూసుండకపోవచ్చు, కానీ ఈ సీతాలు శ్రీకాకుళాన్ని తగలబెట్టడం ఈ లోకమే చూడబోతుంది.
చూసి ఈ లోకం చూస్తూ ఉంటుందంతే, పరిష్కరించదు. నీకు చిన్న సమస్య వచ్చినా దాన్ని తీర్చడానికి మళ్ళీ నేను, ఈ ప్రభుత్వమే రావాలి.
కానీ ఎవరూ రాలేదుగా. కోర్టులో నా మొగుణ్ణి నేరస్తుడని నిరూపించి అవమానించారే గాని ఇంకేం చేశారు మీరు?
కలెక్టర్ అంటే లోకంలో ఉన్న అన్ని సమస్యల్ని తీరుస్తాడనుకోకండి. నా అధికారం కేవలం ఇండియాలో మాత్రమే. మన దేశంలో ఉన్న రాష్ట్రం అయితే నేను ఖచ్చితంగా మాట్లాడేవాణ్ణి. ఇది ఇంకో దేశానికి సంబంధించిన విషయం. వాళ్లతో మాట్లాడడానికి ఓ బృందం ఉంది. మనం వాళ్ల ద్వారానే మాట్లాడాలి.
ఎన్నాళ్ళుగా సార్? పది మాసాలుగానా?
Yes, I agree. Late అయిన మాట నిజమే, కానీ వి ప్రోగ్రెస్.
ఇప్పుడు నాకు చెప్పినట్టుగానే తగలబడ్డ అడవి గురించి పత్రికల వాళ్ళకి సమాధానం చెప్తారా?
నేనెందుకు వాళ్ళకి సమాధానం చెప్పాలి? నేను సమాధానం చెప్పేలోగా వాళ్ళకి ఇంకో బ్రేకింగ్ న్యూస్ వస్తుంది. నా ఆలోచన అంతా నీ గురించి మాత్రమేనమ్మా.
ఆలోచిస్తున్నారా లేదా భయపడుతున్నారా సార్? నాకు భయం లేదు. మీ పోలీసుల్ని పిలిచి నన్ను అరెస్ట్ చేయమనండి.
నేనెందుకమ్మా అరెస్ట్ చేయమని చెప్పాలి? మీ ఊరోళ్ళతో నిజం చెప్తే చాలదా? ఈ తుమ్మ చెట్ల అడవి నాకు అక్కర్లేదు, దేశానికి అక్కర్లేదు, ఈ ప్రజలకి అక్కర్లేదు. నువ్వు కోపంతో చేసినా ఈ దేశానికి మంచే చేశావు. అందువల్ల జరిగిన సంఘటన గురించి నేను ఎవరితోనూ ఏ రోజు చెప్పను.
ఎన్నో ఎకరాల ముళ్ళ తుమ్మ చెట్లు కాలి బూడిదైనందువల్ల వారి జీవనాధారం దెబ్బతిందని పార్వతీపురం మండలం రైతులు ఆవేదన వ్యక్తం చేశారు.
సీతాలు, సీతాలు, కలెక్టర్ గారు నాకు రావాల్సిన ఇన్సూరెన్స్ డబ్బుని మా అత్త దగ్గర నుంచి ఇప్పించేశారు.
దీని గురించి మా ప్రతినిధితో మాట్లాడదాం. చెప్పండి రాజా, ఆ అడవి ఎలా కాలిపోయింది?
ఇదంతా Ranasingam ఉండుంటే చేసేవాడు కదా.
సుమారు ఎన్ని ఎకరాలుంటాయి? ఆ చుట్టుపక్కల గ్రామాల ప్రజలకి ఈ తుమ్మ చెట్లే జీవనాధారం అంటున్నారే, అది నిజమేనా?
తానే కలెక్టర్ రూపంలో వచ్చి చేశాడని నేను నమ్ముతున్నాను.
పోలీసులు ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు?
ఇక జీవితంలో వాళ్ళ మొహం చూడకూడదనే టౌన్లోనే ఒక ఇల్లు తీసుకున్నానమ్మా.
ఎవరినైనా అరెస్ట్ చేశారా? చెప్పండి రాజా. వైష్ణవి, ఇక్కడ పరిస్థితి ఎలా ఉందంటే కలెక్టర్ గారే స్వయంగా రావడం జరిగింది.
పక్కనే ఒక పెట్రోల్ బంక్లో పనికి పోతున్నాను.
ఆ పోలీస్ శాఖ పై అధికారులు కూడా ఇక్కడ ఉన్నారు.
నువ్వు టౌన్కి వస్తే ఓసారి ఇంటికొచ్చి వెళ్ళు.
ఆ తగలబెట్టింది ఎవరా అని ఆరా తీస్తున్నారు.
అలాగే అక్క.
నటి శ్రీదేవి అకాల మరణం బ్రేకింగ్ న్యూస్. ఇప్పుడే అందిన తాజా వార్త. ప్రముఖ నటి శ్రీదేవి దుబాయ్లో ఈ రోజు మరణించారు. వారి వయసు యాభై నాలుగు. బాలనటిగా తమిళ సినిమాలో పరిచయమై దక్షిణ భారతదేశంలో మాత్రమే కాకుండా బాలీవుడ్ లో కూడా తనదంటూ ఓ ముద్ర వేశారు నటి శ్రీదేవి. వారి మరణం భారత చలనచిత్ర పరిశ్రమకి తీరని లోటని ప్రధానమంత్రి తెలిపారు.
అమ్మా, ఇప్పుడు ఎందుకెళ్ళి ఏడుస్తున్నావు? నాన్నా, నేను అమరావతికి వెళ్తాను. నువ్వు అత్తయ్యని మావయ్యని మల్లిని వచ్చి అప్పుడప్పుడు చూసుకో.
నువ్వు ఒంటరిగా వెళ్ళడానికి వీల్లేదు. మావయ్యని తోడు తీసుకెళ్ళు.
అన్ని చోట్లకి తోడు తీసుకుని వెళ్ళలేం మళ్ళీ. ఏదో ఒక నాటికి ఒంటరిగా వెళ్ళి తీరాల్సిందే. నేను వెళ్తాను. ఆ అత్తయ్య వచ్చేసాను అత్తయ్య. ఇప్పుడు ఎందుకు ఏడుస్తున్నారు? నేను చూసుకుంటానులేండి. ఇక్కడున్న వాళ్ళు మనుషులే కదా. నేను తర్వాత మాట్లాడతానులే.
జాగ్రత్త తల్లి.
అయ్యో, ఒక్క నిమిషం, ఇప్పుడే వచ్చేస్తాను.
లేదే, అదేం పర్లేదు, నేను ఆఫీస్కి ఫోన్ చేస్తాను.
అయ్యో
ఏమా, బిడ్డను నడు రోడ్డు మీద వదిలేసి ఏం చేస్తున్నామా?
లేదన్నా, నీళ్ళు అనవసరంగా ఊరికే పోతా ఉంటేను.
అయితే ఇలా బిడ్డను వదిలేసి నా ప్రాణం తీస్తావా?
చుక్క నీరు లేక ఎన్నో ఊళ్ళు ఎంతో కష్టపడుతున్నాయి. మా ఊరు కూడా.
నువ్వు సమస్య చేయడానికి నీ బిడ్డ నా బండి కింద పడి చావాలా?
దయచేసి నన్ను క్షమించన్నయ్య.
ఎందుకమ్మా క్షమించాలి?
బ్రదర్, ఆవిడ చెప్తున్నారు కదా.
హలో, ఎవరు నువ్వు? అసలు ఇక్కడ ఏం జరిగిందో నీకు తెలుసా?
నీ యబ్బ, క్షమించమని అడిగారు కదా, కొట్టానంటనా?
దానికెందుకే చేసుకుంటావు?
పోరా పోరా పో.
చాలా thanks అండి.
నువ్వేం మారలేదు సీతాలు. గుణశేఖర్ని మనందరం స్కూల్లో కలిసి చదువుకున్నాం కదా.
శేఖరు, మనిషి పోల్చుకోలేని విధంగా మారిపోయావు.
అమరావతి వట్టి ఆకారాన్ని మాత్రమే మార్చిందని సంతోషపడాలి. నువ్వేంటిలా ఒంటరిగా వచ్చావా? మీ ఆయన రాలా? ఎవరిని కలవాలని వచ్చావు సీతాలు? సరే కానీలే, నువ్వు పద. ఈ పక్కనే రైతు బజార్లో మా ఆవిడ పూల వ్యాపారం చేస్తోంది. తను మారు కలిసి అలాగే ఇంటికి వెళ్ళొద్దాం పద. సీతాలు, నాన్న ఎలా ఉన్నారు? నిన్నే, మీ నాన్న ఎలా ఉన్నారు?
బాగున్నారు.
రా మీనా, ఈవిడి పేరు సీతాలు, మా బంధువుల అమ్మాయి, శ్రీకాకుళం నుంచి వచ్చింది.
ఆ? ఓ అలాగా.
మీనా నా వైఫ్.
రామ్మా, పూలు తీసుకో. పూలన్నీ ఉదయాన్నే వచ్చాయి. ఒక మూర ఇమ్మంటావా, రెండు మూరలు ఇమ్మంటావా?
వసే, నీ దగ్గర పూలు కొనడానికి ఆవిడ తీసుకొచ్చాను.
మరెందుకు?
నేను తను చిన్నప్పుడు కలిసి చదువుకున్నామే. వచ్చినప్పటి నుంచి మొహం అదలా పెట్టుకుంది, ఏంటో తెలియట్లేదు. నీతో పాటు ఇంటికి తీసుకెళ్ళి, నేను వచ్చాక మాట్లాడుకుందాం.
నేను ఇంటికి వెళ్ళిపోతే పూలు అమ్మేదెవరు?
నువ్వు తీసుకెళ్ళవే, చెప్తున్నాను కదా.
రామ్మా వెళ్దాం.
వెళ్ళు సీతాలు.
వద్దులే శేఖరు, ఇక్కడికో పని మీద వచ్చా. పది గంటలకు ఆఫీస్ తెరుస్తారు. ఆ పని చూసుకుని అలాగే వెళ్ళిపోతా.
పది గంటలకా? సరే, నువ్వు ఇంటికెళ్ళి స్నానం చేసి రెడీ అయ్యరా. ఎక్కడికి వెళ్ళాలో వెళ్దాంలే. ఓ ఇటు చూడు సీతాలు, మన స్కూల్ చదివేటప్పుడు తీసుకున్న గ్రూప్ ఫోటో నా దగ్గర ఉంది. నువ్వు వెళ్ళేటప్పుడు గుర్తు చెయ్యి, నేను ఇస్తాను, తీసుకెళ్ళు. ఏ అరే రే రే రే.